ఆటో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం BRS పార్టీ ఆధ్వర్యంలో పోరాటం కొనసాగుతుందని పేర్కొన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో కార్మికుల జీవితం దయనీయంగా మారిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను విస్మరించి మమ్మల్ని మోసం చేశారు అంటూ పటాన్ చెరు ఆటో డ్రైవర్ల సంఘం ప్రతినిధులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలను BRS ముందుండి పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల వ్యవధిలో నూట నలభై రెండు మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవి ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన హత్యలే అన్నారు. ఎన్నికల ముందు ఏడాదికి పన్నెండు వేల రూపాయల భృతి ఇస్తామన్న హామీ ఇచ్చి మోసం చేశారు. కానీ ఇప్పుడు ఆటో కార్మికుల గురించి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఆటోలు నడవక, బ్యాంకుల కిస్తీలు చెల్లించలేక ఆర్థికంగా కుదేలవుతున్నారు. అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదన్నారు హరీష్ రావు. ఆటో కార్మికుల కుటుంబాల పోషణ భారంగా మారి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారన్నారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక మాట తప్పడం రేవంత్ రెడ్డికి అలవాటుగా మారిందన్నారు. అసెంబ్లీ వేదికగా కూడా ఆటో కార్మికుల పక్షాన ప్రశ్నించింది BRS పార్టీ అని గుర్తు చేశారు. చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు కనీసం పది లక్షల ఆర్థిక సహాయం అందచేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆటో కార్మికులు మరియు తదితరులు పాల్గొన్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.